లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక నాలుగవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అవుతారు వరదరాజుల నాయుడు గారు. మూడు మాసాల క్రితం పెళ్ళైన కూతురు వాణి భర్తతో కాక ఒంటరిగా ఇంటికి వస్తుంది. ఆమె మనసులో ఉన్నది చెప్పమని తరచి తరచి అడుగుతారు నాయుడు గారు. తన వాటా ఆస్తి అడగమని భర్త పంపినట్లు చెబుతుంది వాణి. అడ్వకేట్ రామశర్మని పిలిపించి ఆ ఏర్పాట్లు చూడమంటారు నాయుడు గారు. ముకుందరావు అనే కోటీశ్వరుడు వరదరాజుల నాయుడు గారి కొడుకు దీపక్కి తన కూతురు యామినిని ఇస్తానని అడుగుతాడు. పెద్ద కొడుకు రెండవ కూతురు పెళ్ళిళ్ళు అయ్యాకే దీపక్ వివాహమని చెబుతారు నాయుడు గారు. యామినితో తన పరిచయం గుర్తుకు తెచ్చుకుంటాడు దీపక్. ట్రైన్లో జరిగిన వారి పరిచయం ప్రేమగా మారుతుంది. అయితే నాయుడు గారు వెంటనే అంగీకరించకపోవడంతో ముకుందరావుకి కోపం వస్తుంది. యామినికి వేరే పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. ఇక లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక నాలుగో భాగం వినండి. ఆ రాత్రి యామినికి తనకు మధ్య జరిగిన సంభాషణ గుర్తుకు వచ్చింది ఆమె తల్లి వసంతకి. అమ్మా పిలిచింది యామిని. ఏంటమ్మా? కూతురు ముఖంలోకి చూసింది వసంత. దీపక్ గురించి నీ అభిప్రాయం ఏమిటమ్మా అడిగింది యామిని. చాలా మంచివాడు అంది వసంత. నాకు ఆ మంచివాడు నావాడుగా కావాలమ్మా ప్రాధేయపూర్వకంగా తల్లి ముఖంలోకి చూసింది యామిని. అంటే? ఆశ్చర్యంతో అడిగింది వసంత. నా వివాహం దీపక్తో జరిపించండమ్మా దీనంగా అడిగింది యామిని. మీ నాన్నగారు? వారికి విషయాన్ని చెప్పి నీవే ఒప్పించాలమ్మా. అలాగే తల్లి, మా అమ్మ బంగారం ఆనందంగా యామిని వసంతను కౌగిలించుకుంది. వసంత కళ్ళల్లో కన్నీళ్లు. ముకుందరావు మాటలు ఆమె చెవుల్లో మారుమోగాయి. దీర్ఘ నిట్టూర్పుతో కళ్ళు మూసుకుంది. తన ఇష్ట దైవం షిర్డీ సాయిబాబాను తలుచుకుంది. నా బిడ్డ కోరిక నెరవేరేలా అనుగ్రహించు తండ్రి దీనంగా వేడుకుంది. తల్లిదండ్రులు తమ బిడ్డలు వారి బ్రతికి ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని సదా ఆ దైవాన్ని కోరుకుంటారు. అలాంటి ప్రత్యక్ష దైవ సమానులను కొందరు పిల్లలు వివాహం కాగానే అర్ధాంగి మాటలు విని వేరు కాపురం పెట్టడం, వారికి దూరంగా ఉండడం, వృద్ధాప్యంలో ఉన్న వారి మనోభావాల్ని అర్థం చేసుకోకుండా వారి స్వేచ్ఛా జీవితానికి ప్రతిబంధకాలుగా భావించి తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాల పాలు చేయడం ఎంతవరకు సమంజసం?
ఆ వయస్సు ఓనాటికి తమకు వస్తుందనే భావన వారికి కలుగుదా? చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా. ఈ పెద్దల మాటను వారు విని ఉండరా? ఎడమ చేత్తో చేసిన దాన్ని కుడి చేత్తో అనుభవించవలసి వస్తుందన్న ఆర్యోక్తి వారికి తెలియదా? ఆడవారు కోడలు ఒకనాటి అత్త, అత్త ఒకనాడు కోడలే అన్న సత్యాన్ని గ్రహించలేరా? తల్లికి ఒక న్యాయం, అత్తకు మరొక న్యాయమా? తండ్రికి ఒక ధర్మం, మామకు మరొక ధర్మమా? చెల్లికి ఒక నీతి, మరదలకు మరో రీతియా? స్వార్థం, అహంకారం రెండు నేత్రాలుగా శరీరంలో ఇమిడిపోతే ధర్మాధర్మాలు, నీతి న్యాయాలు తన వారికి ఒకటిగా పరాయి వారికి వేరుగా అనిపిస్తాయి. విచక్షణా జ్ఞానాన్ని చంపి తప్పుల్ని చేయిస్తాయి. సాయంత్రం నాలుగు గంటలకు యామిని దీపక్లు శిల్పారామం చేరారు. చట్టాపట్టాలు వేసుకుని ఆ ప్రేమికులు ఆ ప్రాంతాన్నంతా తిరిగి చూశారు. ఐదున్నర ప్రాంతంలో ఓ మూల ఏకాంత స్థలంలో కూర్చున్నారు. దీపక్, మన పెళ్ళెప్పుడు? అడిగింది యామిని. మా అన్నయ్య భాస్కర్ వివాహం అయిన తర్వాత, దీపక్ జవాబు. ఆయన గారి పెళ్ళెప్పుడు? త్వరలో వస్తున్నాడు. నాన్నగారు సంబంధాలు చూశారు. అన్నయ్య రాగానే అతని పెళ్లికి నిశ్చితార్థం జరుగుతుంది. ఒకవేళ మీ అన్నయ్య నీలా అమెరికాలో ఎవరినో లవ్ చేసి ఉండి ఉంటే మీ నాన్నగారి ప్రపోజల్ని కాదంటే? మా అన్నయ్య చాలా మంచివాడు, అలాంటి పని వాడు చేయడు. మరి తమరు చేశారుగా, నీవేగా నన్ను ముగ్గులోనికి దించావు. అంటే తమరికి ఏమీ తెలియదా? అలా అని నేను చెప్పలేదే. నేను నిన్ను ముగ్గులోకి దించానన్నావు. చప్పట్ల నుంచి శబ్దం రావాలంటే రెండు చేతులు కలవాలిగా, నవ్వాడు దీపక్. దీపక్, ఒకవేళ నేను చచ్చిపోతే నీవేమైపోతావు? మెల్లగా అతని ముఖంలోకి చూస్తూ అడిగింది యామిని. నేను చచ్చిపోతాను, నవ్వుతూ చెప్పాడు దీపక్. దీపక్, నీవు నన్ను అంతగా ప్రేమిస్తున్నావా? నేను లేకపోతే బతకలేవా? నో నో, నీవు లేకపోతే నాకు భవిష్యత్తు జీవితం రెండూ లేవు, విచారంగా చెప్పాడు దీపక్. మన పెళ్ళికి మా నాన్న అభ్యంతరం చెబితే? మనం ఎవరినీ లెక్క చేయకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం, నీకు అభ్యంతరం లేదుగా? ప్రాధేయపూర్వకంగా అడిగాడు దీపక్. యామిని మౌనంగా ఉండిపోయింది. కొన్ని క్షణాల తర్వాత, మా అమ్మకు నా వివాహ విషయంలో ఎన్నో ఆశలున్నాయి, మెల్లగా చెప్పింది యామిని. అంటే తనకు మంచి అల్లుడు రావాలని, త్వరలోనే మనవన్నో మనవరాలనో ఎత్తుకోవాలని, మగబిడ్డ అయితే వాళ్ళ నాన్నగారి పేరు శ్రీరామచంద్ర అని, ఆడపిల్ల అయితే వసుధ అనే పేర్లు పెట్టుకోవాలని, దినమంతా వారి ఆలనా పాలనలో ఆనందంగా గడపాలని. అయితే కవలని కను. ఏంటి? అదే ఆడా మగను ఒకేసారి కనమంటున్నా. అది జరగాలంటే నేను ముందు నీ దాన్ని కావాలిగా. అయిపోయావు. ఎప్పుడు? నీవు నాతో మీరు నా మనిషి అని చెప్పిన రోజునే. ఏమో నాకు భయంగా ఉంది, భయం భయంగా చెప్పింది యామిని. భయమెందుకు? నా మాట మీద విశ్వాసం లేదా? ఉంది, కానీ. కానీ ఏంటి? మా నాన్న అహంకారి, కోపిష్టి, తాను తలచుకున్నదే జరగాలంటాడు.
ఆ మాటకొస్తే నేను అహంకారినే, కోపిష్టిని కాను. కానీ నా లక్ష్యం నెరవేరేటందుకు నేను ఎవరిని లెక్కపెట్టను, దేనికి భయపడను పౌరుషంతో చెప్పాడు దీపక్. యామిని కుడి చేతిని తన చేతిలోకి తీసుకుని తన గుండె భాగాన ఉంచి, నా గుండె సవ్వడి నీ అరచేతి స్పర్శకు తెలుస్తోందా? అది లబ్డబ్ కాదు, యామిని యామిని అంటోంది ప్రీతిగా. ప్రేమాభిమానంతో యామిని ముఖంలోకి చూశాడు దీపక్. యామిని పరవశంగా చేతులతో అతన్ని చుట్టేసింది. కొన్ని నిమిషాలు వారు ఆ పరవశ లోకంలో విహరిస్తూ ఇహాన్ని మర్చిపోయారు. కొన్ని జంటలు వారి స్థితిని చూసి ఆనందంగా నవ్వుకుంటూ ముందుకు నడిచారు. దీపక్, ఇదేనా ప్రేమంటే? కాదు, బంధం యామిని, మనల్ని ఎవరూ విడదీయలేరు. ఆనందంతో ఒకరి ముఖాలొకరు పరవశంతో చూసుకున్నారు. లే, ఇక వెళ్దాం అన్నాడు దీపక్. ఇరువురు లేచారు. వస్త్రాల షాపు వైపుకు నడిచారు. దీపక్ తనకు నచ్చింది, యామిని మెచ్చింది చుడీదార్ ఓణి కొనిచ్చాడు. ఇరువురు ఓలాలో బయలుదేరారు. యామినిని వారి ఇంటి ప్రాంగణంలో దించేశాడు. దీపక్ తన గది ప్రాంతానికి బయలుదేరాడు. యామిని ఇంట్లోకి ప్రవేశించి తన గదికి పోబోయింది. యామిని అంటూ కూతుర్ని పిలిచి ఆపి తన భర్త చెప్పిన మాటల్ని సౌమ్యంగా చెప్పింది వసంత. అంతా విన్న యామిని మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఏడు గంటలకు ముకుందరావు ఇంటికి వచ్చాడు. హాల్లో ఉన్న వసంతం చూసి అమ్మాయి ఏది అడిగాడు. తన గదిలో ఉందండి. నేను చెప్పమన్న విషయాన్ని ఆమెకు చెప్పావా? చెప్పానండి. మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆహా అని ముకుందరావు తన గదికి వెళ్ళిపోయాడు. రాత్రి ఎనిమిదిన్నరకు భోజనం ముగిసింది. తన గదికి వెళ్ళబోతున్న యామినిని చూసి ముకుందరావు అమ్మా యామిని పిలిచాడు. తండ్రి పిలుపు విన్న యామిని వెనుదిరిగి తండ్రి ముఖంలోకి చూస్తూ చెప్పండి నాన్న అంది. రామ్మ వచ్చి కూర్చో అంది తల్లి. తండ్రి కూతుళ్ళు ఎదురెదురుగా సోఫాల్లో కూర్చున్నారు. వసంత ముకుందరావు వెనుక సోఫా పక్కన నిలబడింది. అమ్మా, నీకిప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు, ఐదేళ్ల బాల్యం, తెలిసి తెలియని వయస్సు. ఇరవై మూడులో ఐదు పోతే పద్దెనిమిది. తల్లి, గత పద్దెనిమిది ఏళ్లుగా నేను నీవు కోరింది ఏదైనా ఏనాడైనా కాదన్నానా తల్లి? సౌమ్యంగా అడిగాడు ముకుందరావు. లేదన్నట్లు తలాడించింది యామిని. నోరు తెరిచి చెప్పు అంది వసంత. లేదు నాన్న మెల్లగా చెప్పింది యామిని. నీకు సంబంధించి నా ఉద్దేశం నీవెప్పుడూ ఆనందంగా ఉండాలి అన్నది. కన్న బిడ్డల పట్ల తల్లిదండ్రులకు తమ బిడ్డ హాయిగా సంతోషంగా ఎదగాలనే భావనే ఉంటుంది. నీ విషయంలో నాకున్న భావన అదే. నీ జీవితాంతం నీవు ఆనందంగా ఉండాలన్నదే నా ఆశ. అమ్మ చెప్పిన విషయాన్ని గురించి సావధానంగా ఆలోచించు. తర్వాత ఇందులో ఆలోచించడానికి ఏముంది నాన్న? ముకుందరావు ముగించకముందే అంది యామిని. అది నీ నూరేళ్ల జీవితానికి సంబంధించిన విషయం కదా తల్లి. అవును, ఆ విషయం నాకు తెలుసు. నా వివాహ ప్రసక్తి రెండు సంవత్సరాల తర్వాత చేయండి. ఇప్పట్లో నాకు ఇష్టం లేదు, ఎంటెక్ చేయాలి అంటూ సోఫాలోంచి లేచి గుడ్ నైట్ నాన్న అంటూ యామిని వేగంగా తన గదివైపు వెళ్ళిపోయింది. ముకుందరావు ఆశ్చర్యంతో భార్య ముఖంలోకి చూశాడు. వారు ఎవరు? వీరి కూతురేగా వెటకారంతో చిరునవ్వుతో చెప్పి వసంత వంటగది వైపుకు నడిచింది. ఇరువురు వెళ్ళిన దిశలను మార్చి మార్చి చూసి ముకుందరావు సాలోచనగా తన గది వైపుకు నడిచాడు. దుర్గమ్మ పిలుపుతో ఫణి నవీన్ ఇంటికి వచ్చాడు. నవీన్ వాణి వారికి ఇచ్చిన ఆస్తిపత్రాలను ఫణికి అందించింది. ఫణి వాటిని పరిశీలించి, ఓకే బ్రదర్, ఈ పత్రాలను బ్యాంకులో పెట్టి డబ్బును నేను తీసుకుంటాను. నీవు రేపే ఉద్యోగానికి రాజీనామా చేసి రిలీవ్ అయిన మరుసటి దినం నుంచి నువ్వు నా పార్ట్నర్వి, నాతో కలిసి పనిచేస్తావు. సంవత్సరంలో చూడు నీ దశ ఎలా మారుతుందో నవ్వుతూ చెప్పాడు ఫణి. అతన్నే పరీక్షగా చూస్తున్న వాణికి అనుమానం. ఏదో మోసం జరగబోతూ ఉందనే భావన మనసున కలిగింది. పత్రాలు తీసుకుని ఫణి అర్జెంటు పని ఉందని దుర్గమ్మకు వినయ్కు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నవీన్ పడగదిలో, ఏమండి? చెప్పు వాణి, మీరు రేపు ఉద్యోగానికి రాజీనామా చేస్తారా? అవును, ఫణి చెప్పాడుగా. మీరు ఏమీ అనుకోరంటే నేను ఓ మాట చెప్పనా? ప్రాధేయపూర్వకంగా నవీన్ ముఖంలోకి చూసింది వాణి. చెప్పు, ఏమీ అనుకోను. నీ సందేహం ఏమిటో దాన్ని తీరుస్తా. రాజీనామాకు బదులుగా ఓ రెండు మూడు నెలలు లీవ్ పెట్టచ్చుగా. అంటే నీకు ఫణి మాట మీద నమ్మకం లేదా? వాణి వెంటనే జవాబు చెప్పలేకపోయింది. తన ఆలోచనలో తాను మౌనంగా ఉండిపోయింది. కారణం అత్త దుర్గమ్మ. భర్త నవీన్ దృష్టిలో ఫణి మహామేధావి, గొప్ప బిజినెస్ మ్యాన్. కానీ ఫణి ప్రతి మాటలో ఏదో కల్తీ ఉందని తన అనుమానం. జవాబు చెప్పు, కాస్త ఆవేశంగా అన్నాడు నవీన్. మీరు నిర్ణయం తీసుకున్నారు, కాదు కూడదు అని నేను ఎలా అనగలను? దైవ నిర్ణయం ఎలా ఉందో చూద్దాం, ముక్తసరిగా అంది వాణి. నీకు నా మీద నమ్మకం లేదు అన్నాడు నవీన్. అని నేను ఏనాడు అనలేదు కదండి, దీనంగా చెప్పింది వాణి. నీ మాటల సారాంశం నా దృష్టిలో అదే. జీవితంలో పైకి ఎదగాలంటే తెగింపు అవసరం, ఆత్మీయులపైన నమ్మకం అవసరం. ఫణి నా ఆత్మీయుడు, అతని మాట మీద నాకు నమ్మకం ఉంది. సరే, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి, సాలోచనగా అంది వాణి. నవీన్ అసహనంగా గది నుండి బయటకు నడిచాడు. విచారంతో వాణి పడకపై వాలిపోయింది. మనోభావ భేదాలు వారి మధ్యన ఏర్పడినప్పుడు తమ గది నుండి వెళ్ళి తల్లి గదిలో పడుకోవడం ఇప్పటికీ ఎన్నోసార్లు జరిగింది.
నాయుడు గారు కొడుకు దీపక్ను కలిసి మాట్లాడేందుకు హైదరాబాద్ వచ్చి సికింద్రాబాద్ స్టేషన్లో దిగారు. ఎదురుగా దాదాపు అదే వయస్సు వ్యక్తి నాయుడు గారిని పరీక్షగా చూడసాగారు. వారు ఆ రైలు నుండి దిగినవారే. ఇరువురి చూపులు కలిశాయి. కొన్ని క్షణాల్లో నాయుడు గారికి ఆ వ్యక్తి ఎవరన్నదో గుర్తుకు వచ్చింది. నవ్వుతూ వారిని సమీపించారు. సార్, తప్పుగా తలవకండి, మీ పేరు జగన్నాథ్ కదండి? అభ్యర్థనగా అడిగారు నాయుడు గారు. ఆ వ్యక్తి నవ్వుతూ, నీవు వరదరాజు నాయుడు కదూ? అడిగారు జగన్నాథ్. అవును, చిరునవ్వుతో జవాబు చెప్పారు నాయుడు గారు. ఒరేయ్ నాయుడు, నన్ను మర్చిపోయావా? ఆర్ద్రంగా అడిగాడు జగన్నాథ్. అన్నా, నిన్ను నేను ఎలా మరువగలనన్నా? పరవశంతో పలికాడు నాయుడు గారు. నాయుడు, జగ్గన్న ఇరువురు మిత్రులు కౌగులించుకున్నారు. ఎంతో కాలం తర్వాత కలిశాం కదరా, పరవశంతో చెప్పాడు జగన్నాథ్. అవునన్నా, ఆనందంతో పలికాడు నాయుడు గారు. సరే పద, మన ఇంటికి వెళ్దాం అన్నా, సందేహించారు నాయుడు గారు. నీవు నాకన్నా చిన్నవాడివి, నా మాటను కాదనకూడదు. జగన్నాథ్ ఆటోను పిలిచాడు. ఎక్కు. మారు పలకలేక నాయుడు గారు ఆటోలో కూర్చున్నారు. జగన్నాథ్ అతని పక్కన కూర్చున్నాడు. నవ్వుతూ, ఇప్పుడు చెప్పు, ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు, పిల్లలు ఎంతమంది? అన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగాడు జగన్నాథ్. అన్నా, జగ్గన్నా అని పిలవరా, నీవు నన్ను ఆ రోజుల్లో అలాగే పిలిచేవాడివిగా, నవ్వుతూ చెప్పాడు జగన్నాథ్. అవునన్నా, నలుగురు పిల్లలు. కాలేజీ ప్రిన్సిపాల్గా వారం క్రితం రిటైర్ అయ్యాను. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. రెండవది పెద్ద కూతురు వాణి, ఆమెకు వివాహమైంది. మరి మీకెంతమంది పిల్లలు? మీకు కాదురా, నీకు అని నవ్వి నాయుడు, నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగపిల్లలు, చివరిన ఆడబిడ్డ. మగపిల్లలకు పెళ్ళిళ్ళు జరిగాయి. మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. నీ ఉండేది ఎక్కడా? నెల్లూరులోనే. అంటే మన ఊర్లోనే అన్నమాట. అవును జగ్గన్న, నవ్వుతూ చెప్పారు నాయుడు గారు. క్షణం తర్వాత, జగ్గన్న, మా వదిన పార్వతి గారు ఎలా ఉన్నారు? ఈ నీ అన్న దగ్గర మీ వదిన పార్వతికి ఎంత కూర హాయిగా ఉంది, నవ్వాడు జగన్నాథ్. నాయుడు, మా పెళ్ళి ఎలా జరిగిందో నీకు జ్ఞాపకం ఉందిగా? ఉందన్నా, నవ్వారు నాయుడు గారు. రేయ్, మీ వదిన నేను నిన్ను గురించి అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం రా. ఆనాడు మా పెళ్ళి జరగడానికి కీలక పాత్ర నీదేగా. నాదేముందన్నా, మీరిరువురు ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడ్డారు. అది ఆ దేవునికి సమ్మతమైంది. మీ వివాహం గొప్పగా జరిగింది. వివాహమైన సంవత్సరం లోపలే మీరు అమెరికా వెళ్ళిపోయారు. ఉద్యోగరీత్యా మనం విడిపోయాం, విచారంగా చెప్పాడు నాయుడు గారు. అవును, అమెరికాలోనే ముగ్గురు పిల్లలు పుట్టారు. పెద్దవాడు భరత్, రెండోవాడు ఆనంద్, మూడవసారి ఆడపిల్ల దీపిక. ఆరు నెలల క్రితం మన దేశం, మనవారు, మనగాలి, మన నీరు మీద ఉన్న వ్యామోహంతో నేను మీ వదిన అమ్మాయితో వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యాం. వచ్చిన దగ్గర నుంచి నెల్లూరు వచ్చి నిన్ను కలవాలనే ఆశ. ఇల్లు కట్టించాను. నెల రోజుల కిందటే గృహప్రవేశం జరిగింది. అబ్బాయిలు కోడళ్ళు వచ్చి రెండు వారాలు ఉండి వెళ్ళిపోయారు. అమ్మాయికి వివాహం చేయడం బాకీ ఉంది. అలాగా? అవును, వైజాగ్ వెళ్ళి వస్తున్నా ఓ సంబంధం విషయంగా.
పిల్లవాడు నచ్చాడా అన్నా? నచ్చలేదురా. సరే, వారు కాకపోతే మరొకరు. మనం కలిశాంగా, మంచి సంబంధం చూసి అమ్మాయి పెళ్లి దర్జాగా చేద్దాం జగ్గన్నా. నీ మనస్సు మంచిది, నీ నోటి వాక్కు గొప్పది, అది నా స్వానుభవం. మంచివారికి ఆ దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడన్నా. జగన్నాథ్ ఇంటి ముందు ఆటో ఆగింది. మిత్రులు ఇరువురు దిగి ఇంటి వరండాలోకి ప్రవేశించారు. జగన్నాథ్ కాలింగ్ బెల్ నొక్కాడు. కూతురు దీపిక తలుపు తెరిచింది. ఆమె వెనకాలే పార్వతి. నాయుడు గారిని చూసి సందిగ్ధంలో పడిపోయింది. పారు, ఎవరో గుర్తుందా? నవ్వుతూ అడిగాడు జగన్నాథ్. వీరు వీరు తడబడింది పార్వతి ఆశ్చర్యంగా. మన నాయుడు, నా ప్రాణమిత్రుడు. వదినా నమస్కారం చిరునవ్వుతూ చెప్పాడు నాయుడు. నవ్వుతూ పార్వతి ప్రతి నమస్కారం చేసింది. దీపు, వీరు నీకు బాబాయ్ అవుతారు చెప్పాడు జగన్నాథ్. నమస్తే బాబాయ్ చిరునవ్వుతూ చెప్పింది దీపిక. మీరంతా బాగున్నారా బాబు? ఆప్యాయంగా అడిగింది పార్వతి. ఆ రోజుల్లో పార్వతి నాయుడు గారిని బాబు అని పిలిచేది. నేడు అదే పిలుపు. నాయుడు గారు నవ్వుతూ, వదిన, మీరు నాకు పెట్టిన పేరును మరవలేదు, నాకు ఎంతో ఆనందంగా ఉంది. కూర్చో బాబు. కూర్చోవడం కాదు, ముందు కాలకృత్యాలు తీర్చుకోవాలి. టిఫిన్ తింటూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం. దీపు, బాబాయ్కి గది చూపించు, గీజర్ ఆన్ చేయి అన్నాడు జగన్నాథ్. అలాగే నాన్న అని నాయుడు గారి వైపు తిరిగి, బాబాయ్ రండి చిరునవ్వుతూ చెప్పింది దీపిక. నాయుడు గారి చిన్న సూట్ కేసును తన చేతిలోకి తీసుకుంది దీపిక. ముందు దీపిక, వెనక నాయుడు గారు మెట్లు పైకెక్కి అంతస్తుకు చేరుకున్నారు. గది తలుపు తెరిచి, బాబాయ్ ఇది మీ గది, పళ్ళు తోముకోండి, కాఫీ తెస్తాను. మీకు కాఫీ ఇష్టమా టీ ఇష్టమా అడిగింది దీపిక. కాఫీ అమ్మా. అలాగా, కాఫీయే తెస్తాను. నాన్నకు అమ్మకు కూడా కాఫీ అంటేనే ఇష్టం, నాకు కూడా నవ్వుతూ చెప్పింది దీపిక. వెంటనే మరలా పదిహేను నిమిషాల్లో వస్తాను బాబాయ్ అంది. సరే తల్లి. క్షణం తర్వాత, అమ్మ అమెరికాలో నీవు ఏం చదివావు తల్లి? ఎంఆర్క్ బాబాయ్. ఓ, కట్టడ శిల్పి అన్నమాట చిరునవ్వుతూ చెప్పారు నాయుడు గారు. దీపిక నవ్వుతూ, క్రిందికి వెళ్ళి వస్తాను బాబాయ్. సరే అమ్మా. దీపిక గది నుంచి బయటకు నడిచింది. నాయుడు గారు సూట్ కేసును తెరిచి టవలు, బ్రష్, పేస్టు, పంచ, లాల్చీలను బయటకు తీశారు. రెస్ట్ రూమ్కు వెళ్ళారు. కాలకృత్యాదులు ముగించి పంచెను ధోవతిని కట్టుకొని తెల్లని లాల్చీని ధరించారు. దీపిక కాఫీ కప్పు సాసర్తో గదిలోకి వచ్చింది. బాబాయ్ కాఫీ ప్రీతిగా అందించింది. నాయుడు గారు అందుకున్నారు, సిప్ చేశారు. బాబాయ్ కాఫీ ఎలా ఉంది? అమృతంలా ఉంది. నేనే కలిపాను బాబాయ్. అమ్మా నాన్నలకిచ్చి మీకు కూడా తీసుకుని వచ్చాను. నాన్న ఎక్కడున్నారమ్మా? మొక్కలకు నీళ్లు పెడుతున్నారు. అమ్మ పూజ గదిలో పూజ చేస్తూ ఉంది. మీరు రెడీ అయితే నాన్నగారు మిమ్మల్ని కిందికి రమ్మన్నారు.
నాయుడు గారు కాఫీ తాగారు. పదమ్మా. దీపిక నాయుడు గారు కిందికి వచ్చారు. బాబాయ్, అమ్మ పూజ అరగంటలో ముగుస్తుంది. ఈ లోపల నేను టిఫిన్ రెడీ చేస్తాను. సరే తల్లి. దీపిక వంటగది వైపుకు నడిచింది. వరండా ముందు మొక్కలకు పైపుతో నీళ్లు పెడుతున్న జగన్నాథ్ నాయుడు గారి గొంతు విని చిరునవ్వుతో వారి వైపు చూశాడు. నాయుడు గారు జగన్నాథ్ను సమీపించారు. కాఫీ తాగావురా? తాగానన్నా, మన దీపిక బంగారం నవ్వుతూ చెప్పాడు నాయుడు గారు. జగన్నాథ్ చేతిలోని పైపును తన చేతిలోనికి తీసుకున్నారు. అన్న, అమెరికాలో మగపిల్లలు కలిసి ఉన్నారా లేక? రెండవ వాడి వివాహం రెండేళ్ల కిందట జరిగింది. అంతవరకు అందరం కలిసే ఉన్నాం. రెండవ కోడలు ఇంటికి వచ్చింది. మూడు నెలల్లోపే ఇరువురి కోడళ్ళకి అభిప్రాయ భేదాలు, వాదోపవాదాలు వినలేక భరించలేక అన్నా తమ్ముడు వేరువేరు కాపురాలు పెట్టారు. వారికి ఆ సలహాలు ఇచ్చింది నేనే. కలిసి ఉండి అభిప్రాయ భేదాలతో బతకడం కష్టంరా. మీ వదిన ఎంతో నచ్చజెప్పినా కోడళ్ల తీరు మారలేదు. విడిపోక తప్పలేదు. ఒరే నాయుడు, మనస్తత్వాలు గిట్టనప్పుడు కలిసి బతకడం చాలా కష్టంరా. అందుకే మీ వదిన దీపికల మాట ప్రకారం ఇరువురు కొడుకులకు ఇవ్వాల్సింది ఇచ్చేసి నేను హైదరాబాద్కు వచ్చేశాను. ఇప్పుడు మాకు ఎంతో ప్రశాంతంగా ఉంది. మీ వదిన ఇప్పుడు పూజ చేస్తూ ఉంది. ఆ సమయంలో ఆమె ఆ దేవుణ్ణి కోరేదేమిటో తెలుసా? ఎంత దూరంలో ఉన్నా నా బిడ్డలను చల్లగా చూడు తండ్రి అని. నేను మొక్కలకు నీరు పెడుతూ వారిని గురించి ఆలోచిస్తూ బిడ్డలు హాయిగా ఉండాలని కోరుకుంటాను. ఒరే నాయుడు, ఈనాటి యువతకు విజ్ఞానంతో పాటు అజ్ఞానం కూడా పెరిగిందిరా. మనలాగా పరస్పర ప్రేమ, అభిమానం, ఆదరణ వారి హృదయాల్లో లేవురా. రెక్కలు వచ్చిన పక్షులు వారు ఆడింది ఆట, పాడింది పాట, చిన్న పెద్ద మంచి చెడ్డల విచక్షణ వారిలో కరువైందిరా. మమతా మానవత్వాన్ని విస్మరిస్తున్నారు. మనస్సున అంతా స్వార్థం, స్వాతిశయం విచారంగా చెప్పారు జగన్నాథ్. నాయుడు గారు ఆశ్చర్యంతో జగన్నాథ్ ముఖంలోకి చూశారు. ఏమిట్రా అలా చూస్తున్నావు? కని పెంచి చదివించి వ్యక్తిత్వాన్ని కల్పించిన తల్లిదండ్రుల పట్ల నేటి యువతీ యువకులు చాలామంది యుక్త వయసు వచ్చేసరికి స్వతంత్ర భావాలు, స్వనిర్ణయాలు, వారి భావి జీవితంలో ఇకపై తల్లిదండ్రుల ప్రమేయం అవసరం లేదని వారి వివాహ విషయంలో ప్రేమ పేరుతో వారే నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. వారి చర్యల వల్ల అమ్మా నాన్నలు ఎంతగా బాధపడతారన్న భావన లేదు. పెద్దవాడు అమెరికన్ పిల్లను, రెండోవాడు అమెరికాలో స్థిరపడ్డ అన్య మతస్థుల పిల్లను పెళ్లి చేసుకున్నారు. పెద్దవాడు మతం మారినట్లు కూడా విన్నాను. పెళ్లి పేరుతో మతం మారడం అవసరమా? మన మతంలో కులం గోత్రం చూసుకుని మాకు నచ్చిన వాడికి నచ్చిన పిల్లతో వారి వివాహాన్ని వారి తల్లిదండ్రులమైన మనం జరిపించలేమా? ఇరువురు అన్నదమ్ములు మాకు ఆ అవకాశాన్ని ఇవ్వలేదు. మీ వదిన నేను ఎంతగానో బాధపడ్డాం. ఆత్మీయత లేని వారి మధ్యన ఉండలేకపోయాం. స్వదేశానికి తిరిగి వచ్చాం. ఇది నా కథ. విరక్తితో కూడిన చిరునవ్వుతో నాయుడుగారి ముఖంలోకి చూశాడు జగన్నాథ్.
నాన్న, బాబాయ్ టిఫిన్ రెడీ, వరండాలకు వచ్చి దీపిక పిలిచింది. ఇరువురు ఆమె వైపు చూశారు. మొక్కలకు నీరు పట్టడం ముగిసింది. దీపిక వెనకాల పార్వతి చిరునవ్వుతో నిలబడి ఉంది. జగన్నాథ్ నాయుడు గారు వారిని సమీపించారు. అన్నదమ్ములు పాత కథలు చెప్పుకుంటున్నారా? నవ్వుతూ అడిగింది పార్వతి. పాత కథ వాడికి తెలిసిందేగా, వాడికి తెలియని మన కథ చెప్పాను పారు, నవ్వుతూ అన్నాడు జగన్నాథ్. సరే రండి టిఫిన్ చేద్దాం అంది పార్వతి. ముందు పార్వతి, ఆమె వెనుక దీపిక, జగన్నాథ్ నాయుడు గారు డైనింగ్ హాల్ వైపు నడిచారు. డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. దీపిక ప్లేట్లలో తాను వండిన ఉప్మా గారెల్ని వడ్డించింది. ఇంకా ఉంది లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.